Hi, hello, welcome to Indian Knowledge University. మనకు rajivgandhi civils abhayahastam, ఎవరైతే civils prelims qualify ఉండి మెయిన్స్ రాస్తున్నారో వారికైతే తెలంగాణ ప్రభుత్వం లక్ష రూపాయల ఆర్థిక సాయం అయితే అందించే ప్రయత్నం చేస్తుంది. సో దానికి సంబంధించి application ప్రాసెస్ కూడా మనకు అఫీషియల్ వెబ్సైట్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీనిపైన rajivgandhi civils abhayahastam అని చెప్పి గూగుల్లో సెర్చ్ చేస్తే రావటం లేదని చెప్పి కొంతమంది అభ్యర్థులు అయితే నన్ను అడగడం జరిగింది. సో దానికి సంబంధించి మీకు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అదేవిధంగా ఏమేమి అప్లోడ్ చేయాలి, దీనికి కావాల్సిన documents ఏంటి అనే విషయాలను కూడా పూర్తిగా చెప్తూ application ప్రాసెస్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ మనం గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత గూగుల్లో మనం scclmines.com అని చెప్పి ఓపెన్ చేయాల్సి ఉంటుంది. సో మనం దాన్ని ఓపెన్ చేసిన తర్వాత మనకు ఈ విధమైన పేజ్ అయితే వస్తుంది. సో చూసుకోవచ్చు మనకి the Singareni Collieries Company Limited అని చెప్పి దానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైటు రావడం జరుగుతుంది. సో దీన్ని మనం క్లిక్ చేసిన తర్వాత మనకు ఈ విధమైన పేజ్ వస్తుంది. సో ఇక్కడ చదువుకోవచ్చు మనం. లేటెస్ట్ హ్యాపెనింగ్స్ దగ్గర rajivgandhi civils abhayahastam for mains aspirants of UPSC civil services examination as part of CSR activities అని చెప్పి ఇవ్వడం జరిగింది. Click here to view details and apply online అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం క్లిక్ చేసిన తర్వాత మనకు అఫీషియల్ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇది మనకు rajivgandhi civils abhayahastam సంబంధించి మెయిన్ పేజీ. సో ఇక్కడ మనం గైడ్లైన్స్ కూడా చూసుకోవచ్చు. సో గైడ్లైన్స్ చూసుకుంటే ఇక్కడ మనకు ప్రతి సంవత్సరం దాదాపుగా యూపీఎస్సీ సివిల్స్కి సంబంధించి 10 లక్షల మంది రాయడం జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో దీంట్లో భాగంగా మనకు తెలంగాణ స్టేట్కి సంబంధించిన వారికి 1 లక్ష రూపాయలు క్యాండిడేట్స్కు ప్రోత్సాహం కింద ప్రిపరేషన్కు సహాయ సహకార ధర కోసం ఇవ్వడం జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే మనకు తెలంగాణ పర్మనెంట్ రెసిడెంట్ క్యాండిడేట్ అయి ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 8 లక్షల ఇన్కమ్ లోపు ఉండాలంటూ కూడా మనకు మ్యాండేట్గా పెట్టడం జరిగింది. వీటితో పాటు civils prelims కు సంబంధించి క్వాలిఫై ఉండాలంటూ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైతే యూపీఎస్సీ సివిల్స్కి అప్లై చేసి prelims క్వాలిఫై అవుతారో వారు మాత్రం అప్లై చేసుకోవాలి. prelims క్వాలిఫై కాని వాళ్ళకైతే అవకాశం లేదు. అదేవిధంగా షెడ్యూల్డ్ క్యాస్ట్ కానీ షెడ్యూల్డ్ ట్రైబ్ అయి ఉండాలి, లేదంటే ఓబీసీ క్యాండిడేటు, లేదంటే జనరల్ కేటగిరీలో ఈడబ్ల్యూఎస్ కేటగిరీ అయి ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఎవరు ఎలిజిబుల్ కాదంటూ కూడా మనకు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి చూసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ, అండర్టేకింగ్ అడ్మినిస్ట్రేషన్ కానీ, పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్స్ కానీ ఇందులో పర్మనెంట్ ఎంప్లాయ్ అయ్యి ఉండకూడదంటూ ఇవ్వడం జరిగింది. పర్మనెంట్ ఎంప్లాయ్ ఉంటే మాత్రం అవకాశం లేదు. అదేవిధంగా సో సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్లో వార్డ్స్ కానీ వారి యొక్క పిల్లలు కానీ అవకాశం లేదు. అదేవిధంగా ఎవరైతే SC, ST, OBC, EWS category కాకుండా మిగిలిన వారికి కూడా అవకాశం లేదంటూ ఇవ్వడం జరిగింది. సో మనం ఏ documents అప్లోడ్ చేయాలి అనే విషయాన్ని చూసుకుంటే మనకు పాస్పోర్ట్ సైజ్ కలర్ ఫోటో ఒకటి జేపీజీ ఫార్మాట్లో అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సిగ్నేచర్ కూడా జేపీజీ ఫార్మాట్లోనే అప్లోడ్ చేయాలి. వీటితో పాటు civils prelims కు అప్లై చేసి ఉంటారో అప్లై చేసిన application ఫామ్ కూడా పీడిఎఫ్ రూపంలో అప్లోడ్ చేయవలసి ఉంటుంది. దీంతో పాటు అడ్మిట్ కార్డు కూడా అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా మెయిన్స్కు అప్లై చేసిన application ఫామ్ను కూడా అప్లోడ్ చేయవలసి ఉంటుంది. వీటితో పాటు ఆధార్ కార్డు కూడా పీడిఎఫ్ రూపంలో అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా బ్యాంకు సంబంధించి అప్లికెంట్ యొక్క బ్యాంక్ details ఇవ్వాలంటూ ఇవ్వడం జరిగింది. దీంట్లో మనకు మ్యాండేటరీ ఫామ్ కూడా ఒకటి ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించిన పీడిఎఫ్ అయితే నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. సో ఈ ఫామ్ ఫిలప్ చేసి దీన్ని కూడా మనం స్కాన్ చేయవలసి ఉంటుంది. ఇది మ్యాండేటరీ ఫాము. బ్యాంక్ details, అదేవిధంగా మనకు బ్యాంక్ నుంచి మేనేజర్ యొక్క సిగ్నేచర్, దానికి సంబంధించిన స్టాంపు ఉండాలంటూ మనకు ఇవ్వడం జరిగింది. ఈ మ్యాండేటరీ ఫామ్తో పాటు క్యాన్సల్డ్ చెక్ స్కాన్డ్ కాపీ ఒకటి అప్లోడ్ చేయవచ్చు. లేదు అంటే బ్యాంకు పాస్బుక్ యొక్క ఫస్ట్ పేజ్ కూడా అప్లోడ్ చేయొచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పర్మనెంట్ రెసిడెన్సీకి సంబంధించి కూడా సర్టిఫికెట్ను అప్లోడ్ చేయవలసి ఉంటుంది. వీటితో పాటు ఫ్యామిలీ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, OBC, non creamy layer, general, EWS category వీటికి సంబంధించిన documents కూడా పీడిఎఫ్ రూపంలో అప్లోడ్ చేయవలసి ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. సో క్లియర్గా క్వాలిటీ తోటి అప్లోడ్ చేయాలంటూ కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో మనకు క్లారిటీగా లేకపోతే మాత్రం కూడా మీకు రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎవరెవరు ఎలిజిబిలిటీ రావడం జరుగుతుందంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో చూసుకుంటే తెలంగాణలోని 33 జిల్లాల వారు దీనికి అర్హులంటూ మనకి ఇవ్వడం జరిగింది. ఇది మనకు application చేసేటప్పుడు కావాల్సిన documents, అదేవిధంగా ఎవరెవరు ఎలిజిబిలిటీ అనే విషయాన్ని అయితే చూసే ప్రయత్నం చేశాం. సో application ప్రాసెస్ సంబంధించి చూసుకుంటే ఇక్కడ మనకు రిజిస్ట్రేషన్ చెప్పి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ రిజిస్ట్రేషన్ క్లిక్ చేయగానే దీనికి సంబంధించిన పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. చూసారుగా, ఇది మనకు క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ ఫాము. సో ఇక్కడ మన మొబైల్ నెంబరు, అదేవిధంగా ఈమెయిల్ ఐడి ఎంటర్ చేస్తే మనకు ఓటీపీలు రావడం జరుగుతుంది. సో మనం వీటికి సంబంధించిన ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మొబైల్ నెంబర్కి అయితే మనకు ఓటీపీ రావడం జరిగింది. సో మెయిల్ ఐడికి అయితే మనకు ఓటీపీ రాలేదు. సో దాంతో ప్రాసెస్ అయితే ఇక్కడ ఆగిపోయింది. సో దీనికి సంబంధించిన ప్రాసెస్ నేను మరొక వీడియోలో చేసే ప్రయత్నం చేస్తాను. సో ఇది మనకు మొత్తానికైతే ప్రాసెస్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో మనకు లాగిన్ కూడా అవకాశం ఉంటుంది. సో రిజిస్ట్రేషన్ నెంబర్, అదేవిధంగా పాస్వర్డ్ తోటి లాగిన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది మనకు the Singareni collieries company limited నుంచి rajivgandhi civils abhayahastam for mains aspirants of UPSC civil service ఎగ్జామినేషన్కి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్, application విధానం అండ్ కావాల్సిన documents. సో ఇది ఎవరైతే civils లక్ష్య సాధనలో దిశలో ఉంటారో వారైతే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఎవరైతే లక్ష రూపాయల ఆర్థిక సాయం పొందాలంటారో వారు సివిల్స్లో మాత్రం prelims క్వాలిఫై ఉంటే మాత్రం ఒక్కసారి అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ టైం మళ్ళీ అవకాశం లేదు కాబట్టి ఒక క్యాండిడేట్కి ఒక్కసారి రావడం జరుగుతుందంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో అభ్యర్థులు అయితే ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రిపరేషన్లో application చేసుకునే ప్రయత్నం చేయండి. ఇది మనకు application స్టార్టింగ్ మాత్రం జూలై 22 ఈవినింగ్ 5 గంటల నుంచి స్టార్ట్ అయింది. మనకు క్లోజింగ్ డేట్ చూసుకుంటే ఆగస్టు 6 వరకు ఈవినింగ్ 5 PM వరకు అవకాశం ఉంది. సో అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ విద్యా ఉద్యోగ సమాచారం రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.